అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకు రాష్ట్ర ప్రభుత్వం అయితే శుభవార్త అయితే చెప్పిందనమాట. రేషన్ పంపిణీపై అయితే 5 సరుకులు అయితే ఎక్స్ట్రాగా అయితే ఇవ్వబోతున్నారు. అండ్ అలాగే మనకి ఇక్కడ కొత్త పాత రేషన్ కార్డు అన్నీ కూడా రద్దు చేయడం అయితే జరుగుతుందన్నమాట. కొత్తగా రేషన్ కార్డులు అయితే ఇస్తున్నారు. అయితే దీనికి సంబంధించి ఎప్పుడు ఇస్తారు, అలాగే ఈసారి అయితే రేషన్ పంపిణీ అయితే ఇంటింటికి కాకుండా మీరే వెళ్ళి తెచ్చుకోవాలంటున్నారు. సో దానికి సంబంధించి అప్డేట్ ఏమన్నా ఉందా, ఇలా ప్రతిదీ కూడా అండి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అంతకంటే ముందు చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటలేదు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రభుత్వం దగ్గర నుంచి ఏ పథకం వచ్చినా అందరికంటే ముందుగా మీకైతే తెలుస్తుందండి. సో దయచేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారు, ఆదరిస్తారు అనుకుంటున్నాను. సో ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆల్లో అయితే పెట్టుకోండి. అప్పుడే ప్రభుత్వం దగ్గర నుంచి ఏ పథకం వచ్చినా మీకు నోటిఫికేషన్ రూపంలో మీకు తెలుస్తుంది. దానివల్ల మీకే ఎక్కువ ఉపయోగం అయితే ఉంది. అలాగే వీడియోకి అయితే లైక్ చేయండి. దానివల్ల ఏంటంటే మరికొంతమందికి ఈ వీడియో అయితే వెళ్తుందన్నమాట. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మనకి ఇప్పుడు వచ్చిన సమాచారం ప్రకారం చూసుకుంటే రేషన్ పంపిణీ అయిపోయి అయితే మరికొన్ని కొత్త రూల్స్ అయితే జారీ చేయడం అయితే జరిగిందన్నమాట. అంటే ఇప్పుడు ఎలాగంటే ఇప్పుడు చూసుకుంటే కొత్త రేషన్ కార్డులు అయితే ఇస్తామని చెప్పేసి అంటున్నారు. ఎందుకంటే మనకి గత ప్రభుత్వంలోనే రేషన్ కార్డులు అనేవి మొత్తం అంతా కూడా రద్దు చేయాలని ప్రభుత్వం అయితే భావిస్తుంది. దాని స్థానంలో మనకి కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేయాలని చెప్పేసి అనుకుంటుంది. ఎందుకంటే మనకి పాత రేషన్ కార్డులో చూసుకుంటే గత ప్రభుత్వం సంబంధించిన గుర్తులు అయితే ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. సో ఆ విధంగా ఉండకూడదని రేషన్ కార్డు సంబంధించి అవన్నీ కూడా తొలగించి మళ్ళీ కొత్తగా రేషన్ కార్డులు పంపిణీ చేయాలని ప్రభుత్వం అయితే భావిస్తుందన్నమాట. సో ఈ విధంగా మనకి ఏంటంటే ప్రతి ఒక్కరికి కూడా రేషన్ కార్డు సంబంధించి అయితే రానుంది. అలాగే చాలామందికి ఏంటంటే కొంతమంది అనర్హులు కూడా రేషన్ అయితే వస్తుంది. ఆ విధంగా కూడా గుర్తించి కొత్తగా సర్వే చేసి ఎవరికైతే అర్హులు ఉంటారో కేవలం వారికి మాత్రమే ఈసారి మొత్తం స్క్రాప్ అంతా తీసేసి, అంటే మొత్తం డల్ అంతా తీసేసి ఎవరైతే అర్హులు ఉంటారో వారికి మాత్రమే వచ్చేలాగా ప్రభుత్వం అయితే భావిస్తుంది. దానికోసం సర్వే క్రియేట్ చేసి అప్పుడు వాళ్ళందరినీ కూడా ఎవరికైతే అర్హులు ఉంటారో వాళ్ళందరినీ కూడా రేషన్ కార్డు అయితే ఇచ్చే ఛాన్స్ అయితే ఉన్నట్లుగా తెలుస్తుంది అన్నమాట. అయితే ముఖ్యంగా ఏంటంటే ఈసారి ఇంటింటికి పెన్షన్ అనేది రాదని చెప్పేసి అంటున్నారు మన పౌరశాఖల మంత్రి నాదెండ్ల మనోహర్ గారు. ఎందుకంటే దానివల్ల మనకి ఏ ప్రయోజనం లేదు. సో ఖచ్చితంగా ఈసారి ఏంటంటే మీరు ఖచ్చితంగా రేషన్ షాప్కి వెళ్ళి మీరే రేషన్ అయితే తెచ్చుకోవాల్సి ఉంటుందన్నమాట. ఈ విధంగా మనకి రావడం అయితే జరిగిందండి. అంటే ఇక్కడ ఏంటంటే గత ప్రభుత్వంలోనే మనకి ఇంటింటికి పంపిణీ చేయడమే జరిగింది. దానివల్ల చాలా ప్రభుత్వానికి భారం పడుతుంది. దానివల్ల ఉపయోగం అయితే పెద్ద ఏమీ ఉండటం లేదని భావిస్తుందన్నమాట. అందుకోసమే ఇంటింటికి పంపిణీ తీసేసి రేషన్ పంపిణీ ఇంకా మీరే ఎక్కడికైతే రేషన్ గత ప్రభుత్వాలు ఎలాగైతే ఇచ్చారో ఆ విధంగా మీరైతే వెళ్ళవలసి ఉంటుందన్నమాట.
అయితే ఈసారి కూడాని మనకి ఇక్కడ రేషన్ కార్డులు అనేవి కూడా గత ప్రభుత్వం అంటే 2014 చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఎలాగైతే రేషన్ కార్డులు ఉండేదో ఆ విధంగా ముద్రించి మళ్ళీ అందరికీ సరఫరా చేయనట్లుగా తెలుస్తుంది. అయితే ఇక్కడ ఏంటంటే మనకి సెప్టెంబర్ 1వ తారీఖున మనకి రేషన్ కార్డు పంపిణీ అయితే చేయనున్నారు. అంటే రేషన్ అయితే ఇవ్వనున్నారనమాట. అందులో మనకి కొత్త సరుకులు అయితే ఇవ్వనున్నారు. అంటే బియ్యం అయితే అందరికీ కామన్గా ఇస్తున్నారు. అయితే ఈసారి ఏంటంటే కందిపప్పు, చక్కెరకైతే 2 సరుకులకైతే మీరైతే డబ్బులు చెల్లించవలసి ఉంటుంది. మిగతావి తర్వాత చూసుకుంటే రాగులు, సన్నలు, జొన్నలకైతే డబ్బులు అనేవి చెల్లించనక్కర్లేదుగా చెప్తున్నారు. సో మనకి ఈ నెల నుంచే అంటే సెప్టెంబర్ 1వ తారీఖు నుంచే రేషన్ అనేది పంపిణీ చేయనున్నారు. ఇది ఒక గొప్ప శుభవార్తనే చెప్పాలి. అలాగే సూపర్ 6 పథకాల్లో ఇచ్చిన హామీల ప్రకారం ప్రతి ఒక్క హామీని అయితే అమలు చేసుకుంటూ రావడం అయితే జరుగుతుంది. అయితే ఇక్కడ మనకి ప్రభుత్వం సంబంధించి గత ప్రభుత్వాలు ఏవైతే పేర్లు ఉన్నాయో అవన్నీ కూడా మార్చడం అయితే జరిగింది. దానివల్ల ఏంటంటే ప్రభుత్వానికి ఈ ప్రభుత్వం కొత్తగా ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. అంటే గత ప్రభుత్వంలో రైతు భరోసా, అన్నదాత సుఖీభవ పథకం కింద ఈ ప్రభుత్వం ఈ విధంగా పేర్లను మార్చడం అయితే జరిగింది. అయితే దీనికి సంబంధించి కూడా అప్డేట్లు అయితే ఇవ్వనున్నారు. అయితే ముందుగా రేషన్ సంబంధించి అయితే ఇక్కడ మనకి ఈసారి రేషన్ పంపిణీ అయితే అక్కడికి వెళ్ళి తెచ్చుకోవాలి. అలాగే ఇక్కడ కొత్త సరుకులు కూడా ఇవ్వనున్నారు. గత ప్రభుత్వాలు చూసుకుంటే కేవలం బియ్యం, చక్కెర మాత్రమే ఇచ్చేవారు. ఈసారి మొత్తం ప్రజలకు అవసరం ఉండేలాగా తక్కువ రేట్లో వచ్చేలాగా మనకి రేషన్ కార్డు సంబంధించి అయితే సో రేషన్ అయితే ఈ విధంగా ఇవ్వనున్నారనమాట. ఇది మనకు వచ్చే లేటెస్ట్ సమాచారం, అంటే తాజా సమాచారం అనమాట. అలాగే ఇక్కడ మనకి ముఖ్యంగా ప్రభుత్వం దగ్గర నుంచి ఏ పథకం అప్డేట్ వచ్చినా అందరికంటే ముందుగా మీరు వెంట వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. వీడియోకి అయితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్. ధన్యవాదములు. జై హింద్.